ప్రమాదరహితమైన వస్తువు మనసుకి ఆలంబనంగా ఇవ్వాలి ఇస్తే అది దాన్ని పట్టుకు తిరుగుతూ ఉంటుంది ఎప్పుడూ మంచి పుస్తకాలు భగవన్నామం దేవాలయం గురువుగారు సచరిత్రలు ఇటువంటివన్నీ ఆలంబనంగా ఇచ్చారనుకోండి అది అదే పట్టుకుంటుంది దాని అలవాటు ఏమైపోతుందంటే అదే గుర్తు తెచ్చుకోవడం అలవాటై ఆఖరణ కూడా అదే చెప్తుంది ఆఖరి ఊపిరిలో ఆఖరి కదలికలో అది చెప్తుంది చెప్తే ఈశ్వరుడు ఏం చేస్తాడంటే ఒకవేళ మళ్ళీ జన్మ ఇవ్వవలసి వస్తే వేదాంతాన్ని బాగా పట్టుకుని బాగా అనుష్ఠానం చేసి జన్మ పరంపర తగ్గిపోయి ఆయన ఎందు ఐక్యమైపోగలిగినటువంటి గొప్ప స్థితిని ఇస్తాడు కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన వారి దగ్గరికి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి దగ్గరికి ఒకప్పుడు తల్లిదండ్రులు పిచ్చి పిల్లాన్ని తీసుకెళ్ళారు తీసుకెళ్ళన్నారు వీడికి పిచ్చి తగ్గేటట్టుగా అనుగ్రహించండి అన్నారు ఆయన చాలాసేపు మాట్లాడకుండా అలా ఉండిపోయారు ఉండిపోయి ఆయన అన్నారు మీ సంతోషం కావాలా వాడి అభ్యున్నతి కావాలా అని అడిగారు ఏ తల్లిదండ్రులైనా ఏం అడుగుతారు ఆ పిల్లవాడు అభ్యున్నతి అడుగుతారు వాళ్ళు అన్నారు వాడు అభ్యున్నతి కావాలన్నారు అయితే వాడి పిచ్చి తగ్గాలని అడక్కండి అన్నారు ఏమన్నారు వాళ్ళు పిచ్చిలో ఉన్నాడు కదూ కాబట్టి వాడికి కోరికలు లేవు వాడికి రాగమూ లేదు ద్వేషము లేదు వాడికి అని తెలిస్తే కదా తల్లెని తెలిస్తే కదా తోబుట్టులని తెలిస్తే కదా వాడికి రాగమా ద్వేషమా ఏమీ లేవు మరి ఎందుకున్నట్టు అంటే ఏదో ప్రారబ్ధం ఉండిపోయింది ఆ రుణశేషం తీర్చేసుకుంటున్నాడు కొత్తగా చేస్తున్న కర్మ లేదు పిచ్చి తగ్గిపోయింది అనుకోండి వీడికి రాగద్వేషములు అలవాటై కర్మ చేసి పట్టుకుంటాడు ఎడతాడు ఎందుకు వాడిని పాడు చేస్తారు యోగి భ్రష్టుడై ఆఖరి జన్మకి ఈ స్థితిలో మీ కడుపున పుట్టాడు పోషించి పంపించేసేయండి వాడంతట వాడు వెళ్ళిపోతాడు ఒక రోజున అంటే జీవుడు ఉద్గమిస్తాడు మీ రుణం తీర్చేసుకోండి మీ ఇంట ఒక యోగికి అన్నం పెట్టామనుకొని ఒక్కొక్క యోగి బట్ట కట్టుకోడు యోగికి అన్నం పెడుతున్నానని అమ్మ అమ్మ ప్రేమతో పెట్టి రుణం తీర్చేసుకో అన్నారు పునర్జన్మ యందు అంత విశేషం ఉంటుంది కర్మ పునర్జన్మకు కారణమవుతుంది ఇది సనాతన ధర్మ మనకు పట్టు ఇది బాగా పట్టుకోవాలి సుమా నేను చెప్తున్నది కర్మ ఒకటి పునర్జన్మ ఒకటి అని మీరు అనుకోవద్దు కర్మయే పునర్జన్మ కర్మయే ఫలితములను ఇస్తుంది మీకు ఉదాహరణ చెప్పాలంటే ఓ పెద్ద తటాకం ఉందనుకోండి అందులో ఏం అలలు లేవు పక్కన ఓ చెట్టు ఉంది మర్రి చెట్టు అరే ఒక్క అలలేదే అద్దం కింద నుంచి కనబడినట్టు బురద కనబడుతోంది అనుకుంటున్నాను ఇంతలో పై నుంచి ఓ మర్రికాయ ఒకటి కింద పడింది కాయపడడం కర్మ కర్మ జరగగానే దాని ఫలితం కూడా ఉంటుంది నీటిలో అలలు వస్తాయి అలలకి కారణం కాయపడడం కర్మ చేస్తే ఫలితం ఉంటుంది అలాగనే మీరు కర్మలు చేయకుండా ఉండలేరు ఏ కర్మ చేయకుండా ఉండడం కుదరదు మీరు ఉన్నా మనసు చేస్తారు అందుకే శాస్త్రాన్ని ఆధారం చేసుకుని సత్కర్మకు అలవాటు పడితే అదే విడుదలకు కారణం అందుకే పునర్జన్మ సిద్ధాంతాన్ని బలపరచి మాట్లాడేది ఏది అంటే సనాతన ధర్మం అందుకే సనాతన ధర్మమునందు ఎప్పుడూ ఒక మాట చెప్తారు ఉద్ధరేణ ఆత్మనాత్మానం ఎవడిని వాడుద్ధరించుకోవాలి నాకు ఆకలిసింది అనుకోండి నేను తినాలి నాకు దాహం వేసింది అనుకోండి నేను తాగాలి నన్ను ఉద్ధరించుకోవాలనుకోండి నేను ఉద్ధరించుకోవాలి ఇందులో ఎన్నాళ్ళు ఉంటాను మహా అయితే ఇంకో ఇరవై ఏళ్ళు కాదు కాదు ఇంకో ముప్పై ఏళ్ళు అన్నారు అనుకోండి ఇంకో నలభై ఐదేళ్ళు తర్వాత అయినా ఇది వదిలేయాలిగా ఇది వదిలేసిన తరువాత జీవుడు మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్ళాలిగా అవి ఎన్ని కోట్ల జన్మలు అనుకుంటున్నావా వద్దు వద్దు ఈ జన్మ పరంపర ఈ అల్లరి నేను పడలేని అనుకుంటున్నావా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలనుకుంటున్నావా కర్తవ్యాన్ని ధర్మాన్ని దృష్టిలో పెట్టుకో నువ్వు చెయ్యవలసింది నువ్వు చేస్తున్నావా శాస్త్రవిహితంగా అదొక్కటే నీకెందుకు అక్కర్లేని ఇతర విషయాల గురించి అవన్నీ పెట్టుకుని పాడైపోయే ఎవరు చివరికి జీవుడు పాడైపోతాడు అప్పుడు నిన్ను ఉద్ధరించేవాడు ఉండడు ఇంకా సర్వనాశనం అయిపోతాడు తులసీదాస్ గారు ప్రతిరోజు కాశీ ఒడ్డున గంగ ఒడ్డున కూర్చుని కాశీలో రామాయణం చెప్తుండేవారు ఓ జమీందారు అటుగా వెళ్ళిపోతూ ఆగి తులసీదాస్ గారి వంక చూసి నిందించేవాడు దుర్మార్గుడు ఇలా అందరినీ కూర్చోబెట్టి రామాయణం మొదలెత్తాడు వీళ్ళు అంత పని మానేసి వింటూ ఉంటారనేవాడు ఆయన విని నవ్వేవారు జమీందారు ఇంటికి వచ్చే వాళ్ళకి తులసీదాస్ గారు వెళ్ళి తలుపు కొట్టేవారు ఆగ్రహంగా తలుపు తీసేవాడు అయ్యా ఒక్క శ్లోకపాదం చెప్తాను వినకూడదా అనేవాడు బుద్ధిహీనుడా నా ఇంటికి కూడా వచ్చావా రేపురా అనేవాడు రోజు వెళ్ళేవారు తులసీదాసు గారు రామాయణంలో పాదం చెప్తాను వినలేదు కొన్నాళ్ళకి విసుగెత్తి నెల పోయాక రా నెలకెళ్ళారు మూడు నెలలకి అన్నాడు మూడు నెలలకి వెళ్ళారు ఆరు నెలలన్నాడు ఆరు నెలలకి వెళ్ళాడు ఏడాది పోయాక రా ఏడాదికి వెళ్ళారు ఆయన వినేవాడు కాదు ఒకసారి వచ్చే ఏడాది రా అన్నాడు ఆయన ఒక ఏడాది పోయాక వెళ్ళి తలుపు కొ తలుపు కొడదామని నించున్నారు ఇలా చూశారు ఎదురుగుండా పశువుల కట్టంలో ఒక ఎద్దు కందుల వెంట నీరు కారుస్తాను గుర్తుపట్టారు తులసీదాస్ గారు ఆ జమీందారే ఆఖరి స్మృతిలో పొలాల మీద పెట్టుకున్న వ్యామోహానికి దున్నడానికి ఎద్దుగా వచ్చాడు ఆ నాగలి కట్టి కొరడా పెట్టి కొడుతుంది అయ్యయ్యో మీరు వచ్చినప్పుడు ఒక్కసారి రామాయణ పాదం వింటే ఏమయ్యేవాళ్ళు అది శాశ్వతం అనుకున్నాను అక్కర్లేనివన్నీ మనసులో పెట్టుకున్నాను ఇదిగో ఎద్దునై పశువుల కొట్టంలో నిలబడ్డాను అని మహానుభావుడు ఇచ్చాడు పునర్జన్మ సిద్ధాంతాన్ని బలపరిచి సిద్ధాంతీకరించి పరమ సత్యమని మాట్లాడుతుంది సనాతన ధర్మం అది ఏదో భ్రాంతిగా కాదు పరమ సత్యం దీన్ని నిర్ధారించారు ఎవరికి ఏ జన్మనిస్తారు అన్నది నిర్ధారించి చెప్తుంది మీకు కావాలంటే మీరు భాస్కరాయల రారు లలితా సహస్రనామ స్తోత్రానికి చేసిన వ్యాఖ్యానంలో ధన్యా అన్న నామానికి వ్యాఖ్యానం చదవండి ద్వేషభావంతో వెళ్ళిపోయాడు అనుకోండి లేకపోతే ఏదో డబ్బు గురించి పొలాల గురించి ఇంటి గురించి ఐశ్వర్యం గురించి అధికారం గురించి అందం గురించి ఆలోచిస్తూ వెళ్ళిపోయినవాడు చీకట్లో అన్నం తినేటటువంటి వాడై దేని మీద వ్యామోహం పెట్టుకున్నాడో దాని కింద బతుకుతాడు అందుకే భోషాణం పెట్ల కింద చీకటిగా ఉంటుంది దాని కింద తేళ్ళు జిర్రిలు పుండి చేరుతాయి అంటే ఇది ఏమైపోతుందో ఇంత కష్టపడి సంపాదించాను ప్రారంభం దీని కొరకు ఏం చేస్తాడంటే దాని కింద కూర్చుంటాడు శ్రీరామనవం వచ్చింది చందాయిస్తారా అని ఎవరో వస్తారు మా నాన్న పాపం ఏమీ చేసుకోలేదు మా నాన్నగారు వెళ్ళిపోయిన ఏడాది అది ఏటి సూతకం మా నాన్నగారి పేరు మీద అన్నదానం చేయండో పదివేలు ఇస్తానని కొడుకు తాళం తీస్తుంటాడు అయ్య బాబో ఇంత కష్టపడి సంపాదించారు శ్రీరామనవ్వుకు పదివేలు ఇచ్చేస్తున్నాడని కడకట్టడగ వచ్చి కొండెత్తుతాడు కొడదామని కొడుకుని కొడుకు చూస్తాడు చెప్పట్రా అని చెప్పి చెప్పిట్టి కొడతాడు ఆఖరణ ప్రాణం పోయే ముందు చీ చీ సంపాదించి సంపాదించి తేలునై వాడిని కొట్టబోయి వాడి చెప్పు చేత చచ్చిపోతున్నాడని చచ్చిపోతాడు ఉత్తమ కర్మ ఉందా పరితాపం ఒకటే అలా కోట్ల జన్మలెత్తాలని చెప్పింది శాస్త్రం నేను చెప్పట్లేదు రాయలు వారంటే సామాన్యులు కాదు మహాచతు కోటి యోగిని గణ నామానిక ఆయన మీద పక్షపాతం పెంచుకున్న పండితులు ఏది అమ్మవారిని సేవించే అరవై నాలుగు కోట్ల మంది దేవతల పేర్లు చెప్పన్నారు ఆయన నవ్వి నా మీద పక్షపాతంతో అడుగుతున్నారు వీళ్ళని ఆయన అన్నారు సాయంకాలం కాశీలో గంగ ఒడ్డుకి స్నానం చేసి సంధ్యావందనం చేసి రండి నేను చెప్పడం ఎందుకు ఆ దేవతలే ఆకాశంలో నుంచి మీకు చెప్తారన్నారు కుంకుమానందరాయల వారిని ఉండేవారు ఆ రోజుల్లో కుంకుమానంద స్వామి వారిని ఆయన ఉరే అటువంటి మహానుభావుడి జోలి మీకు ఎందుకు ఆయన భగవంతుడిని నమ్ముకు బతుకుతున్నవాడరా అంటే వినకుండా ఈ బ్రాహ్మణులు అందరూ ఉద్ధతితో వెళ్ళారు ఆయన అందరినీ గంగవుడ్డును కూర్చోబెట్టి లలితాపరా భట్టాలికని స్తోత్రం చేశారు అమ్మవారు తన గణములను పరిచయం చేసుకోమని పంపించింది ఇన్ని కోట్ల మంది ఆకాశంలో నిలబడి పేర్లు చెప్పి పరిచయం చేసుకుంటున్నారు అప్పుడు కుంకుమానంద స్వామి వారు భాస్కర భాస్కర్రాయల వారంటే గంగతో కళ్ళు తిడిచి చూపిస్తే భాస్కర్రాయల వారిలో లలితాపరాదేవి కనపడింది ఇప్పటికీ ఆయన శివలింగంలో వేసిన శ్రీచక్రం కాశీలో విశ్వనాథుడి దేవాలయంలోకి వెళ్ళి బయటికి వచ్చేస్తున్నటువంటి సందులో కుడిచేతి వైపు ఉంటుంది నూతిలా ఉంటుంది ఆ లోతుగా ఈ సంఘటన జరిగిన తర్వాతే భాస్కర్రాయల వారు శ్రీచక్రంతో కూడుకున్న శివలింగ ప్రతిష్ట చేశారు కాశీలో కాబట్టి చేసిన కర్మ ఉత్తినే పోదు అందున కర్మ ఉత్తినే పోదు అంటే పుణ్యకర్మకి కూడా అన్నిటికీ ఫలితం ఒకలా ఉండదు ఇది మీరు బాగా పట్టుకోవాలి మీరు చెప్తున్నమాట బాగా డబ్బున్నవాడు ఒకడికి భోజనం పెట్టిన దానికి తను తినడానికి ఉన్న భోజనంలో సగం వచ్చిన అతిథికి పెట్టేసిన వాడికి ఒకే ఫలితం ఉంటుందా ఉండదు అసలు భగవంతుడు ఎప్పుడైనా అనుగ్రహించాలని అనుకుంటే భగవంతుణ్ణి నమ్ముకుని బ్రతుకుతూ ఎన్నడూ ఒక్క అర్ధన ఆశించని మహానుభావుడు మీ ఇంటికి వచ్చి ఓ గుటక నీళ్ళు తాగి వెళ్ళిపోతాడు ఒక మహానుభావుడు మీ ఇంటికొచ్చి గడప దాటి లోపలికొచ్చాడంటే ఈశ్వరానుగ్రహం కలగడం ప్రారంభమైందని గుర్తు అందుకే భాగవతంలో గర్గుడు వస్తే ఊరకరారు మహాత్ములు ఆ రథముల ఇండ్ల కడకు వచ్చుటెల్లం కారణము మంగళములకు మీరు వచ్చుట శుభము మాకు నిజము మహాత్మా అంటాడు నందుడు ఒక్కొక్క మహానుభావుడి చేతిలో పడినటువంటి చిన్న పదార్థం ఒక్కొక్క మహాత్ముడి జీవితంలో జరిగిన ఉపకారం ఆయన పొందిన సంతోషం వంశాన్నంతటినీ కాపాడుతుంది శంకరాచార్యుల వారు బ్రహ్మచారిగా వచ్చి ఇంటి ముందు నిలబడితే ఒక పేద బ్రాహ్మణి వేసిన ఉసిరికాయకి లక్ష్మీదేవి అనుగ్రహించి బంగారు ఉసిరికలు కురిపించింది ఇప్పటికుందా ఇల్లు స్వర్ణతమనాయి అయ్యని నేను వెతుక్కుని వెతుక్కుని కారులో కేరళ రాష్ట్రంలో ఆ ఇంటికి వెళ్ళి కనకధారా స్తోత్రం ఆ ఇంట్లో నిలబడి చేసి వచ్చాను కాబట్టి చేసిన కర్మకి ఫలితం ఉంటుంది అది మనం తెలుసుకున్న నాడు రాగద్వేషాలకి అతీతంగా ధార్మికంగా మనకున్న దాంట్లో మనం పుణ్యకార్యాన్ని చెయ్యగలుగుతాం ఈ పునర్జన్మ సిద్ధాంతాన్ని చెప్పగలిగినది ఏది అంటే సనాతన ధర్మం ఒక్కటే మీరు అందుకే మార్కండేయ పురాణం పరిశీలించండి ధన్యాది నామములు పరిశీలించండి పురాణములను పరిశీలించండి పునర్జన్మలు ఎందుకు వస్తాయో అర్థమవుతుంది భాగవతాన్ని పరిశీలించండి అన్నీ విడిచిపెట్టి తపస్సుకి కిలిపోయిన భరతుడు ఒక లేడి మీద వ్యామోహం పెంచుకున్నాడు చిట్ట చివరికి లేడీ పుట్టవలసి వచ్చింది అందుకే చరమ ప్రయోజనంగా ఏం చెప్తారంటే వైరాగ్యం చెప్తారు ఒక స్థితి వచ్చేసింది ఇక నా చెప్పులు ఇప్పేశాను ఒకనాడు నేను పెళ్లి కొడుకుని పెళ్ళికొడుకు చెప్పులు వేసుకుని పెళ్ళిపీటల మీద కూర్చున్నాను ఒకనాడు తండ్రి చెప్పులు వేసుకుని బాలసారే చేశాను ఆ కొడుక్కి ఒకనాడు తండ్రి చెప్పులు వేసుకుని స్నాతకం చేశా ఇవాళ ఆ చెప్పులు ఇప్పేశా అంటే తండ్రిగా ఉన్నాను ఇప్పుడు నాకు మనవడు పుడితే ఆ చెప్పులు నా కొడుకు వేసుకుంటాడు తండ్రిగా వేసుకుని వాడు బాలసారే చేస్తాడు వాడు ఇల్లు కొనుక్కుంటే వాడు గృహప్రవేశం చేస్తాడు నేనేం చేస్తాను జుత్తు తెల్లబట్టలా ఈశ్వరుని ఎందు బుద్ధి పెట్టుకుంటాను ఉన్న సమయం అయిపోయిన తర్వాత నన్ను ఆదుకునేవాడేవాడు అందుకే కురుల్ వెల్వెల్లగానప్పుడే చింతింపన్ బలిమి పదాంబుజములం శ్రీకాళహస్తీశ్వర అంటాడు కాబట్టి వానప్రస్థము వైరాగ్యము సంసారమునందు శాస్త్రం చోటిచ్చి కల్పించింది లేకపోతే మనిషి పాడైపోతాడు ఉత్తర జన్మలలో నశించిపోతాడని జీవుణ్ణి రక్షించుకో నిన్ను నువ్వు కాపాడుకో ఉద్ధరేణాత్మానాత్మానం నువ్వు రాగద్వేషాలు పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత నీ పేరు మీద ఎవరో ఏదో గోదానం చేసి నన్ను ఉద్ధరిస్తారనుకోకు ఇక్కడ ఉండగా నువ్వు పట్టుకున్న ధర్మ మీదో అదే చిట్ట చివరకి నిన్ను కాపాడుతుంది మీరు ఎన్ని కావ్యాలు చదవండి ఎన్ని పురాణాలు చదవండి ఎన్ని వేదాలు చదవండి అన్నిటినీ పిండగలిగిన శక్తి మీకుంటే పిండేయండి అందులోంచి రాలిపోయేవి రెండే అక్షరాలు ఆ రెండు అక్షరాలే ధర్మం ఆ ధర్మాన్ని ప్రబోధం చెయ్యడానికే ఇవన్నీ వచ్చాయి అదే ఈశ్వరుని యొక్క అవతార ప్రయోజనం అందుకే ప్రతిజ్ఞ చేసి చెప్పాడు యథాయథా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత ఎప్పుడెప్పుడు ధర్మ మనకు గ్లాని కలుగుతుందో అప్పుడప్పుడు అవతార స్వీకారం చేస్తానన్నాడు కాబట్టి ఆ ధర్మము గురించి ఎప్పుడు మనిషి ప్రయత్నపూర్వకంగా ఆలోచించాలి ధర్మాచరణమే మనిషిని చిట్ట చివరికి కాపాడుతుంది తన ధర్మానికి ప్రతిబంధకంగా నిలబడుతున్నారు తన ధర్మం పాడు చేసేస్తున్నారు అనుకుంటే నిర్మోహమాటంగా వారికి దూరంగా జరిగిపోవాలి తప్ప కాగి సర్వనాశనం అయిపోవడానికి మాత్రం ఎన్నడూ ప్రయత్నించకూడదు కాబట్టే ధర్మము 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 పునర్జన్మ వేదము ప్రమాణము ప్రమాణవాక్కులు ఐదు ప్రమాణములు ఇవన్నీ సనాతన ధర్మం యొక్క అద్భుతమైనటువంటి ప్రతిపాదనలు సనాతన ధర్మమునందు పరమాద్భుతమైనటువంటి విశేషం ఒకటి అంటుంది అజాయమానో బహుధా విజాయతే అంటుంది అసలు ఆయనకు రూపం పుచ్చుకోవలసిన అవసరం లేదు ఎందుకని అంతర్బహిశ్చతత్సర్వం వ్యాప్య స్థిత లోపల బయట కనపడే దాంట్లో వినపడే దాంట్లో చూసేదాంట్లో అంతటా ఆయన తప్ప వేరొకటి లేదు ఆయనే ఉన్నాడు ఆయనే ఉంటే మరి ఎందుకు కనపడ్డావు నీ ఎక్కడుంది పాలంలోనే ఉంది మరి ఎందుకు కనపడదు పాలలోనే ఉన్న నెయ్యి నీకు కనపడాలంటే పాలు తీసుకురావాలి పొంగిపోకుండా జాగ్రత్తగా కాయాలి ఎర్రటి తట్టు కట్టాలి చల్లార పెట్టాలి కాస్త పెరుగు తేవాలి తోడు పెట్టాలి మర్నాడు పెరుగవ్వాలి కవ్వం దింపాలి చల్ల చిలకాలి మజ్జిగ ఏర్పడాలి మజ్జిగలోంచి వెన్న ముద్ద పైకి రావాలి ఇక తర్వాత చిలికితే వెన్న కరిగిపోతుంది పైకి తేలిన వెన్న ముద్ద పైకి తీసి గిన్నెలో పెట్టి చక్కగా సన్నని సెగ మీద కాలిస్తే కమ్మని వాసనతోటి ఆ నెయ్యి తయారవుతుంది ఇప్పుడు ఆ నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది పాలలోంచే వచ్చింది మరి పాలలో కనపడిందా కనపడదు పాలలో ఉన్న నెయ్యి నువ్వు పరిశ్రమ చేస్తే కనపడినట్టు విశ్వమునందున్న విశ్వనాథుడు లోకమునకున్న లోకేశ్వరుడిని సాధన చేత కనపడతాడు అది ఎవరికి కనబడ్డాడు భక్తుడైన వాడికి కనబడ్డాడు ఎవడు భక్తుడు వాడు పరిశ్రమించాడు తాపత్రయపడి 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 ఆయనతో అనుబంధం ఏర్పరచుకున్నాడు ఒక ప్రేమ భావనకు భక్తి అని పేరు ఏమిటి ఆ ప్రేమ అంటే జపో జల్పల్పం సకలమైపు ముద్రా విరచన గతిప్రాదక్షిణ్య క్రమణమశన జాహుతి విధి ప్రణామ సంబే భవతు ఎన్మే విలసితం అంటారు శంకర్ల సౌందర్యలహరిలో నేను మాట్లాడుతున్నాను అనుకోండి అమ్మా నువ్వు ఇచ్చిన ఆలోచన అమ్మా నువ్వు ఇచ్చిన ఊపిరి అమ్మా నువ్వు ఇచ్చిన వాక్కు తల్లి నువ్వు పలికించావు అన్న నా భావన భక్తి తప్ప ఇంటి దగ్గర గదిలో కూర్చుని చేసిన పావుగంట పూజ కాదు మా నాకు వాక్కులు ఇచ్చిన దానివి నువ్వు నా ఆలోచన నువ్వు యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తస్యే నమస్తే నమోన్నమ అమ్మ కాసేపాగితే ఈ శరీరం నీరసపడుతుందని ఆకలి రూపంలో వచ్చిన దానివి నువ్వు యాదేవి సర్వభూతీషు క్షుధారూపేణ సంస్థిత నమస్తే నమస్తై నమస్తే నమోన్నమ కాసేపాకి నిద్రపడితే అమ్మ నిద్రనిచ్చిన దానివి నువ్వు యాదేవి సర్వభూతీషు నిద్రారూపేణ సంస్థిత నమస్తే నమస్తే నమో నమోన్నమ ఇప్పుడు అసలు ఆ అమ్మవారితో అనుసంధానం లేనిది ఇప్పుడు ఎప్పుడూ ఆవిడితో అనుసంధానమే ఆ భక్తి ఆ మధుర భావనుందే అటువంటి వాడు ఒకనాడు కోరుకుంటాడు స్వామిని ఇలా చూడాలని అంటాడు మనకి భగవద్భక్తి కలిగిన వాడెవరున్నాడో వాడి కోర్కెని కాదనలేక ఈశ్వరుడు వశపడిపోతాడు ఇది సనాతన ధర్మము ఒక పరమాద్భుతమైన విశేషం సర్వ జగత్తుకి నియామకుడు ఆయన ఆయన వరి మాట వినక్కర్లేదు కానీ పరమ భాగవతోత్తముడైనటువంటి వాడు నువ్విలా చెయ్యి అంటే కాదనలేక వాడి మాటకి నేను వశపడిపోతాను వాడి భక్తి అటువంటిదని వాడి కోసం లొంగిపోతాడు అందుకు వస్తుంది అవతారం అందుకు చెప్పుకున్నాడు పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం అన్నాడు ఆ భాగవతోత్తముల కోసం లొంగిపోతానన్నాడు నిజంగా చెప్పాలంటే నరసింహావతారం ఎందుకు వచ్చిందండి హిరణ్యకశువుని చెప్పడానికి వచ్చిందంటే తప్పు అందుకు రాలేదు అందుకు రావాలంటే ఆయన ఇష్టం వచ్చినప్పుడు వస్తాడు పరమభక్తుడైనటువంటి ప్రహ్లాదుడి మాట నిజం చేయడానికి వచ్చింది ఎందుకనంటే హిరంజకజపుడు నించో పెట్టి అడిగాడు విష్ణు ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడని నువ్వు అంటున్నావు లేడు లేడు లేడని నేనంటున్నా హరి సర్వాకృతులం కలండను ప్రహ్లాదుండు భాషింప లేడనుచు దైత్యుండు తజ్జింప ఎక్కడా లేడని నేను అంటున్నాను ఏది ఉన్నాడు ఉన్నాడన్ నువ్వు అంటున్నావు కదా అంతటా ఉన్నాడు అంటున్నావు కదా నేను ఎక్కడ చెప్తే అక్కడి నుంచి వస్తాడా ప్రహ్లాదుడు అన్నాడు ఉన్నాడు నువ్వు ఎక్కడ నీ చూపుడు వేలా తిప్పింది నిలబెడితే అక్కడి నుంచి వస్తాడు అన్నాడు హరి సర్వాకృతుల ప్రహ్లాదుండు భాషింప ఎందును లేడు లేడనుచు దైత్యుండు తజ్జింప శ్రీనరసింహకృతి దల్చనచ్యుతుడు దండ ప్రభావంబున ఏమో ఎక్కడ ఆగుతుందో చూపుడు వేదిలా స్తంభంలో ఆపుతాడో పండులో ఆపుతాడో బలలో ఆపుతాడో కుర్చీలో ఆపుతాడో పంచెలో ఆపుతాడో ఎక్కడ ఎవరికి తెలుసు ఎక్కడ ఆపితే అక్కడి నుంచి రావాలి ఎందుకు రావాలి అంటే ఇందుకలను అందులేని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందు వెదకి చూచిన గలడు తానవగ్రని వింటే భక్తుడి మాట నిజం చేయాలి లేకపోతే ప్రహ్లాదుడు ఏమైపోతాడు తన భక్తుడి మాట నిజం చెయ్యడానికి బ్రహ్మాండం అంతా ఒక పెద్ద నరసింహం అయిపోయింది చూపుడు వేలు స్తంభం మీద ఆగింది అందులోంచి వచ్చాడు భక్తుల మాట నిజం చెయ్యడానికి పరమేశ్వరుడు లొంగిపోతాడు లొంగిపోయి అవతార స్వీకారం చేసి అందరి కళ్ళకి కనపడడానికి వీలుగా రూపాన్ని పొంది వస్తూ ఉంటాడు వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసత్తు పారే సర్వాణి నామాని కృత్ అభివతన్యస్ అంటుంది పురుష సూత్రం అసలు ఒక నామము ఒక రూపము లేనటువంటి వాడు అనేక నామములను అనేక రూపములను ఎందుకు పొందుతున్నాడంటే నిన్ను ఇలా చూడకుండా నేను ఉండలేనని అడిగినటువంటి భక్తుడి యొక్క కోర్కె తీర్చడానికి ఆ ఉన్న ఒక్క పదార్థమే ఇన్ని రూపాలెత్తింది వేదోద్ధారణ మందరాభరణ వృద్ధి ధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్మాపణ వైదీహీ రమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభు అంటారు అన్ని రూపాలు తీసుకున్నాడు భక్తుల మాట కాదనలేక పరమేశ్వరుడు వశవర్తి కావడం పరమాద్భుతమైనటువంటి విశేషం